రంజాన్ పండుగ సందర్భంగా రేపు కదిరి పట్టణమునందు ట్రాఫిక్ ఆంక్షలు విధింపు. రేపు జరగబోవు రంజాన్ పండుగను దృష్టిలో పెట్టుకుని ఉదయం ఈద్గా నందు ముస్లిం సహోదరులు నమాజు చేయు దృష్ట్యా రేపు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కదిరి పట్టణమునందు ట్రాఫిక్ ఆంక్షలు విధించిన విషయంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, సాధారణ ప్రజలు పోలీస్ వారికి సహకరించవలసినదిగా విజ్ఞప్తి చేయడమైనది. ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు వేమారెడ్డి సర్కిల్ నుండి ఎటువంటి భారీ వాహనాలు, కార్లు మరియు ఆటోలకు హిందూపురం వైపు వెళ్లేందుకు అనుమతి లేదు. కేవలం వృద్ధులు, అంగవైకల్యం ఉన్నవారు, నమాజు నిమిత్తము వచ్చువారు మాత్రమే దానిని దాటి మోటార్ సైకిల్ నందు పోలీస్ లైన్ ఎదురుగా ఉన్న ఈద్గా గేట్ నెంబర్ రెండు ద్వారా లోపలికి వెళ్లేందుకు అనుమతి కలదు. అక్బారియా మస్జిద్ ముందర మెయిన్ రోడ్ పోలీస్ లైన్ వద్ద నుండి టవర్ క్లాక్ వరకు ఎటువంటి వాహనాలకు అనుమతి లేదు. అది కేవలము నమాజు చేసుకుని వారికి మాత్రమే కేటాయించబడినది. సబ్ జైలు మీదుగా పోలీస్ లైన్ దారిలో వచ్చే వారు పోలీస్ లైన్ ఎంట్రన్స్ వరకు మాత్రమే వారి వాహనాలను వచ్చేందుకు అనుమతి కలదు. అక్బారియా మసీద్ ఈద్గా ముందు వైపున హాస్పిటల్కు ఎదురుగా ఉన్న గేట్ నెంబర్ ఒకటి నందు అందరూ ముస్లిం సోదరులు నమాజు నిమిత్తము ఈద్గా లోపలికి వెళ్ళవచ్చును. భిక్షాటన చేయువారు, తోపుడు బండ్లవారు ఎటువంటి పరిస్థితులలో గేట్ నెంబర్ ఒకటి దాటి ఈద్గా లోపలికి వెళ్లేందుకు అనుమతి లేదు. హిందూపూర్ రోడ్ వెలుగు ఆఫీసు వద్ద ఉన్న కొత్త బైపాస్ బ్రిడ్జ్ కూడలి వద్ద నుండి కదిరి వైపుకు ఎటువంటి భారీ వాహనాలు, కార్లు మరియు ఆటోలకు వచ్చేందుకు అనుమతి లేదు. వారు కుటాగుల్లా కొత్త బైపాస్ రోడ్ మీద కానీ మదనపల్లి రోడ్ వైపు కానీ వెళ్ళవచ్చును. కేవలం నమాజు నిమిత్తము వచ్చువారు మాత్రమే దానిని దాటి హిందూపూర్ క్రాస్ వరకు వచ్చేందుకు అనుమతి కలదు. హిందూపురం రోడ్ పరిసర ప్రాంతాలలో నివసించే ప్రజలు మరియు నరసింహస్వామి గుడి పరిసర ప్రాంతాలలో నివసించే ప్రజలు కదిరి టౌన్లోకి వెళ్ళాలి అనుకుంటే గుడి వెస్ట్ గోపురము వద్ద నుండి శివాలయం వైపుగా చౌకును దాటి ఇక్బాల్ రోడ్ మీదుగా వెళ్ళవలసి ఉంటుంది. హిందూపురం క్రాస్ వద్ద నుండి ఎటువంటి పరిస్థితులలో భారీ మరియు ఇతర అన్ని రకాల వాహనాలు టవర్ క్లాక్ వైపు వచ్చుటకు అనుమతి లేదు. ఆర్టీసీ బస్సులు కదిరి నుండి హిందూపురం, బెంగళూరు, నల్లమాడ వైపు మీదుగా వెళ్లే అన్ని ఆర్టీసీ బస్సులు వేమారెడ్డి సర్కిల్ నుండి ఈద్గా వైపు వెళ్లేందుకు ఎటువంటి అనుమతి లేదు. వారు మదనపల్లి బైపాస్ రోడ్ మీదుగా కొత్తగా వేసిన బైపాస్ మీదుగా వెళ్ళవలసి ఉంటుంది. అలాగే హిందూపూర్ వైపు నుండి కదిరి టౌన్కు వచ్చే ఆర్టీసీ బస్సులు కొత్త బైపాస్ మీదుగా కదిరి టౌన్లోకి రావాల్సి ఉంటుంది తప్ప ఎటువంటి పరిస్థితులలో వేమారెడ్డి సర్కిల్ వైపు వచ్చేందుకు అనుమతి లేదు. నమాజు నిమిత్తము వచ్చువారికి తాత్కాలిక పార్కింగ్ స్థలాలు ప్రభుత్వ జూనియర్ కాలేజీ గ్రౌండ్, ఆర్ఎన్బి బంగ్లా, ప్రభుత్వ హాస్పిటల్, మున్సిపల్ ఆఫీస్ ముందర, old police quarters ground, inspector of police Kadiri town P S.